ఒకటండి, ఇప్పుడు ఎవరైనా ఏదైనా ముందుగా ఈ సమస్య ఉంది నాకు అని అనుకున్నప్పుడు అపాయింట్మెంట్ తీసుకుంటే మేము ఒక సమయం ఇస్తాము. దానికి సంబంధించినటువంటి ఏదో నార్మల్ ఫీజు ఏదైతే ఉందో, ఇల్లు ఇల్లు చూస్తే ఇంత ఫీజు, మనిషి చూస్తే ఇంత ఫీజు, ఆఫీస్కి వస్తే ఎంత ఫీజు అనేటటువంటిది ఆఫీస్ వాళ్ళు తెలియజేస్తారు. దాని ప్రకారంగానే మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మీ ఇంటికి మేము రావాల్సి ఉంటే మేమే వచ్చి చూడాల్సి వస్తుంది, లేదంటే మీరు పర్సనల్గా చూపించుకోవాలనుకుంటే మా ఆఫీస్కి వచ్చి చూపించుకోవాలి. మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ యొక్క ఇంటి యొక్క ఆరా పవర్ ఎంత ఉంది, తర్వాత దాంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏమున్నాయి, ఏమేం ప్రాబ్లమ్స్ అయితే మీరు సఫర్ అవుతున్నారు అనేది ప్రతిదీ మేమే తెలియజేస్తాము. సైంటిఫిక్ వాస్తు ద్వారా తెలియజేస్తాము. సైంటిఫిక్ వాస్తు పరిహారాలు ఇచ్చి ముందు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ ఇంట్లో అనేది సైంటిఫిక్ ఆరా స్కానర్తో చెక్ చేసి మళ్ళీ వాటికి మీరు ఓకే అనుకున్నప్పుడు మాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, మాకు ఇవన్నీ తొలగిపోవాలి, మీరు ఏం చేస్తారో పరిహారాలు చేయండి అన్నప్పుడు మీకు మేము ఆ పాయింట్స్ అన్నింటి కూడా ఐడెంటిఫై చేసి మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించి మళ్ళీ నెక్స్ట్ విజిట్లో ఆ యొక్క పరిహారాలు చేసి మళ్ళీ పరిహారాలను చేసినప్పుడు అవి అన్నీ కూడా మనకి రిజల్ట్స్ ఇస్తున్నాయా లేదనేది చెప్పి మళ్ళీ రీచెక్ కూడా చేయడం జరుగుతుంది. ఆ రీచెక్ చేసి కూడా చూస్తాం. ముందు ప్రాబ్లమ్స్ ఏమున్నది ఐడెంటిఫై చేస్తాము. ఐడెంటిఫై చేసిన తర్వాత మళ్ళీ వాటికి పరిహారం చేస్తాము. పరిహారం చేసిన తర్వాత అవన్నీ పరిహారాలు కూడా వీళ్ళకు మరి సత్ఫలితాలు ఇస్తాయా లేదని రీచెక్ కూడా చేస్తాం మనం.